ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని స్థానిక పంచాయతీ కార్యాలయ ఆవరణలో అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు గత ముప్పై ఎనిమిది రోజుల నుండి నిరంతరంగా తమ సమ్మెను కొనసాగిస్తున్న అంగన్వాడీలు తమ న్యాయమైన కోరికలు తీర్చాలంటూ పలు విధమైన నిరసన వ్యక్తం చేస్తూ సమ్మె నిర్వహిస్తున్నప్పటికీ వైసీపీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని పెద్ద దోర్నాల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు మండల కన్వీనర్ ఏరువల్ మల్లికార్జున్ రెడ్డి అన్నారు. అంగన్వాడీల సేవలను గుర్తించని వైసీపీ ప్రభుత్వానికి దురుద్దేశం మొదలైందని తెలియజేశారు. పెద్ద దోర్నాల మండలంలోని అంగన్వాడీలకు ఆయాలకు సంఘీభావం తెలుపుతూ పెద్ద దోర్నాల తెలుగుదేశం పార్టీ నాయకులు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో బట్టు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీలు సమ్మెలో ఉండటంలో గర్భిణీలు, బాలింతలు, ప్రీ స్కూల్ పిల్లలు సరైన పోషకాహారమే అందక ఇబ్బందులు పడుతున్న విషయం వాస్తవమేనని, ప్రస్తుతం ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు విధంగా తమ శ్రమను గుర్తించకుండా వేతనాలు పెంచడంలో మొండి వైఖరి చూపిస్తుందన్నారు. వారి కష్టానికి తగిన వేతనం ఇవ్వడం సబబు అని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు జేడీ లక్ష్మయ్య మాట్లాడుతూ ప్రీ స్కూల్ పిల్లలను ఎంతో మందిని తమ సర్వీస్లో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దిన అంగన్వాడీల సేవలను గుర్తించకపోవడం శోచనీయమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మరి కష్టాన్ని గుర్తించి వారి న్యాయమైన కోరికలు తీర్చాల్సిందిగా తాము డిమాండ్ చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు రావిక్రింది సుబ్బరత్నం, బట్టు సుధాకర్ రెడ్డి, మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ మల్లికార్జునరెడ్డి, బట్టి సుధాకర్ రెడ్డి, ఈదర మల్లయ్య, దొడ్డా శేషాద్రి, చిన్న వెంకటేశ్వర్లు, దేశు నాగవేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
న్యాయం చేద్దాం, కానీ మనం దేనికి చేయొద్దు, వాళ్ళకు మనం వచ్చిన వంద రోజుల్లో వాళ్ళకి న్యాయం చేద్దామని చెప్పేసి మా మండల అధ్యక్షుడు చెప్పడం జరిగింది. అలాగనే మన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తిరిగిండు రోడ్ల మీద పాదయాత్ర ఆ యాత్ర అని తిరుగుకుంటూ వచ్చాడు. వచ్చి ఏం చెప్పాడు, అందరు అక్కా చెల్లెలకి ముద్దులు పెట్టారు, మీకు అట్లా చేస్తాను ఇట్లా చేస్తాను, మీకు నేను రాగానే ఉద్యోగస్తులందరికీ మీకు ఏం కావాలన్నా చేస్తానని చెప్పేసి ఆ రోజు చేశాడు. మన ఉద్యోగస్తులు ఏం చేశారంటే అందరు కూడా మన టీచర్లు అయితే ఏకంగా రెండు చేతులతో నొక్కి మనం చేశారు. వాళ్ళకన్నా ఎక్కువ కూడా మన అంగన్వాడీ టీచర్లు కూడా బాగా చేశారు. మీరందరు చేయడం వల్లనే జగన్మోహన్ రెడ్డి నూట యాభై సీట్లు తెచ్చుకోండి. ఆ రోజు ఎండనక గాలనక జగన్మోహన్ రెడ్డి తిరిగితే అయ్యో రాజశేఖర రెడ్డి కొడుకు ఈ విధంగా కష్టపడుతున్నాడు, రేపు ఈయన సీఎం అయితే మన కోసం ఎంత కష్టపడతాడని చెప్పేసి మనందరం కూడా ఓట్లేసాం. మీరనే కాదు మేమేసాం.
నాడు ప్రభుత్వంలో జరిగిందా, ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో జరిగిందా? తెలుగుదేశం గవర్నమెంట్ మిమ్మల్ని పెట్టిందే ఆ గవర్నమెంట్. మిమ్మల్ని పోస్ట్ క్రియేట్ చేసేదే వాళ్ళు. మీకు ప్రమోషన్ కానీ పది రూపాయలు పెంచాలన్నా చేయాలన్నా మీరు రాండి మా మీ సమస్యలు ఏంటని అడిగేటువంటి వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం. రేపైనా అంతే, మీరు ఆ రోజు కొంతమంది అడిగితే పోస్ట్ చేసుకోనా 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 కట్టలేదు కట్టలేదు కట్టలేదు. దయచేసి ఆ పని మాత్రం మానుకోండి. ఎందుకంటే మా మీ బాధలు మనం ఒకటి ఆలోచించాల్సింది, మన బాధలు ఎవరైతే ఆలోచిస్తారో మనకి ఎక్కడైతే న్యాయం జరుగుతుందో న్యాయం జరిగే
నాలుగు రోజుల క్రితం వాళ్ళ విధులు బహిష్కరించి వారి న్యాయమైన డిమాండ్ల కోసము ధర్నా చేస్తుంటే, పైపెచ్చు వీరి యొక్క పాత్ర ఏంది సమాజంలో, యావత్ భారతదేశంలో అంటే, ఒక మేధావి తయారు కావాలంటే ఒక స్కూలు గదుల నుంచి తయారవుతారు. మీరు పుట్టబోయే బిడ్డ కాడ నుంచి పుట్టి బిడ్డకు ఐదేళ్ళు వచ్చేదాకా మీ సంరక్షణ పెరుగుతుంది. అంటే మీరు ఈ భారతదేశంలో లేకుంటే ఈ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఎంతమంది మేధావులను మీ సర్వీస్ కాలం తయారు చేసింటారో అర్థం చేసుకోవచ్చు. మనకిక్కడ ఒక మూర్ఖ ప్రభుత్వం ఉంది. ఇసుక మీద బ్రహ్మాస్త్రం, మీ మీద అస్త్రం ఉపయోగించడం ఏంది? ఏంటంటే ఈ ప్రభుత్వము కేవలము టీచర్ల మీద, అంగన్వాడీ టీచర్ల మీద, అంటే చదువు చెప్పే ఎవరైతే విద్యార్థులను భావితరాలకు దేశ భవిష్యత్తుకు తయారు తయారు చేస్తున్నారో వారి మీదనే కక్ష కట్టినట్టుంది ఈ ప్రభుత్వం. మీ కూడా ఈ ప్రభుత్వం వచ్చింది. వాస్తవంగా మీరు మూడు చేతులు చేశారు ఓట్లు. ఎట్లంటే నీళ్ళ నీరు పోవటము, ముసలి.